IPL twenty twenty ఫైవ్లో తీసుకునే డబ్బులకి ఏమాత్రం న్యాయం చేయకుండా వరస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన టాప్ టెన్ ప్లేయర్స్ గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ముందుగా రిషబ్ పంత్ అని చెప్పుకోవచ్చు. ఇరవై ఏడు కోట్లు పెట్టుకుంటే సో అతని పర్ఫార్మెన్స్ అయితే నిల్ అని చెప్పుకోవచ్చు. కెప్టెన్గా కూడా ఫెయిల్ అయ్యాడు. ఇక వెంకటేష్ అయ్యర్ అని చెప్పుకోవచ్చు. ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు పెడితే ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు. అలాగే నితిన్ రెడ్డి కూడా ఆరు కోట్లు పెట్టుకునుకుంటే ఎలాంటి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేకపోయాడు ఎస్ఆర్హెచ్ టీంకి అయితే. ఇక పతిరాన్ అని చెప్పుకోవచ్చు. పదమూడు కోట్లు పెట్టి రిటర్న్ చేసుకుంటే ఎలాంటి మంచి బౌలర్గా అతనైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐపీఎల్లో కనపడలేదు. ఇక హెట్మేర్ చూసుకుంటే అతనైతే వరస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడని చెప్పుకోవచ్చు. అతనైతే మంచిగా ఆడింటే వాళ్ళ టీం ప్లే ఆఫ్స్లోకి అయితే వచ్చిండేది. అతని వల్లే వాళ్ళ టీం ఇలా పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక మొహమ్మద్ షమి అని చెప్పుకోవచ్చు. సో వరస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు అతని నుంచి ఇలాంటి వరస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చూడలేదు. పది కోట్లు బొక్క. ఇక రింకు సింగ్ అని చెప్పుకోవచ్చు. పద్ పదమూడు కోట్లు ఇచ్చి రిటర్న్ చేసుకుంటే ఎలాంటి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు. సో వరస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అలాగే ఆండ్రే రసెల్ కూడా పన్నెండు కోట్లు పెట్టి రిటర్న్ చేసుకుంటే ఎలాంటి మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు కేకేఆర్ టీంకి. వీళ్ళిద్దరూ చాలా బొక్క పెట్టారని చెప్పుకోవచ్చు. ఇక జేక్ ఫ్రేజర్ మెగర్కి అయితే ఢిల్లీకి పెద్ద బొక్క పెట్టాడు. తొమ్మిది కోట్లు ఇచ్చి రిటర్న్ చేసుకుంటే ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు. అలాగే నెంబర్ టెన్ ఇషాన్ కిషన్ అని చెప్పుకోవచ్చు. అతను ఫస్ట్ మ్యాచ్ లాస్ట్ మ్యాచ్ చెప్తే ఇంకే మ్యాచ్ ఆడలేకపోయాడు. పదకొండు కోట్లు బొక్క అని చెప్పుకోవచ్చు. సో క్రికెట్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మనమైతే మన ఛానల్లో క్రికెట్ మరియు కబడ్డీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంటాం. సో డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.